Welcome to Agmarks. ఇవాల్టి వీడియోలో మనం అరటి సాగులో పాటించే యాజమాన్య పద్ధతులు, డిసెక్కరింగ్ మరియు ప్రాస్పింగ్ గురించి తెలుసుకుందాం. అరటిపండు పంటను సంవత్సరం పొడవునా భారతదేశంలోని అన్ని ప్రాంతాల్లో సాగు చేస్తారు. దీన్ని ముఖ్యంగా తమిళనాడు, మహారాష్ట్ర, గుజరాత్, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల్లో ఎక్కువగా పండిస్తారు. ఇందులో magnesium, sodium, potassium, phosphorus, calcium, iron వంటి మినరల్స్ ఎక్కువ శాతంలో ఉంటాయి. దీన్ని ఆహారంగాను, పశువుల మేతగా, నారలు, తాళ్లు, ఔషధాల తయారీలో మరియు ప్యాకింగ్ వంటి ఎన్నో అవసరాలకు ఇది ఉపయోగపడుతుంది. ఇన్ని ప్రయోజనాలు ఉండటం వల్ల అరటి చెట్టును కల్పతరు అని అంటారు. అరటి పంటలో ఎక్కువ దిగుబడి మరియు మంచి ఉత్పత్తిని సాధించేందుకు కొన్ని ముఖ్యమైన యాజమాన్య పద్ధతులను పాటించాలి. అందులో మొదటిది డిసెక్కరింగ్. అరటి మొక్క నుండి అక్కర్లేని మరియు అధికంగా పెరిగిన సక్కర్లను లేదా పిలకలను తీసివేయటాన్ని డిసెక్కరింగ్ అని అంటారు. అరటి మొక్క నాటిన మూడు నెలలకి పిలకలు బయటకు వస్తాయి. వీటి సంఖ్య అరటి రకాన్ని బట్టి, నేల యొక్క పోషక స్థాయి మరియు వాతావరణ పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. అయితే అన్ని సక్కర్లను పెరిగేందుకు వదిలేస్తే అవి తేమ మరియు పోషకాల కోసం తల్లి మొక్కతో పోటీ పడతాయి. కాబట్టి మంచి ఆరోగ్యంగా ఉన్న ఒకటి లేదా రెండు పిలకలను మాత్రమే ఉంచి మిగతా వాటిని తీసివేయాలి. మొక్క పూత దశకు దగ్గర పడే సమయంలో ఒక సక్కర్ను మాత్రమే పెంచాలి. కానీ నేల సారవంతంగా ఉంటే మొదటి రటూన్ పంట కోసం రెండు సక్కర్లను, తర్వాత రటూన్ పంట కోసం ఒక సక్కర్ను పెంచవచ్చు. పిలకలను నేల స్థాయిలో కత్తిరించటం లేదా మొక్క యొక్క మధ్య భాగాన్ని నాశనం చేయటం ద్వారా డిసక్కరింగ్ చేయవచ్చు. అయితే పిలకలు మళ్లీ తిరిగి పెరుగుతాయి కాబట్టి దీన్ని పూర్తిగా అరికట్టేందుకు కోసిన సక్కర్ మధ్య భాగంలో చిన్న రంధ్రం చేసి అందులో రెండు మిల్లీలీటర్ల కిరోసిన్ పోయాలి. లేదా అరవై గ్రాములు టూ ఫోర్ డి మందుని లీటర్ నీటిలో కలిపి మూడు నుండి ఐదు చుక్కలు కోసిన సక్కర్ మధ్యలో వేయటం ద్వారా కూడా అనవసరమైన పిలకలను తొలగించవచ్చు. ఇక అరటి గెలలు వచ్చే సమయంలో మొక్కలు పడిపోకుండా వాటికి ఆధారం ఇవ్వడాన్ని ప్రాపింగ్ అని అంటారు. దృఢంగా పెరగకపోవటం, నేలపైనే రైజోమ్ ఏర్పడటం, బలహీనమైన సక్కర్లను ఎంచుకోవటం, భారీ అరటి గెలలు రావటం, సన్నని కాండం ఉండటం, గాలి బలంగా వీయటం, పొడవైన రకాలను నాటటం, ఎర్వీనియా రైజోమ్ రాట్ లేదా నిమటోడ్ వల్ల అరటి మొక్కలు బలహీనపడటం మొక్కలు పడిపోవటానికి పలు కారణాలు. అయితే తక్కువ పొడవున్న రకాలను దగ్గరగా నాటుకోవటం వల్ల వాటిని పడిపోకుండా కాపాడుకోవచ్చు. సాధారణంగా మొక్కలు పడిపోకుండా వాటికి సపోర్టు ఇవ్వడానికి బ్యాంబూ, క్వాసురీనా కర్రలు, తాడు లేదా పాలిథిన్ వైర్ను ఉపయోగిస్తారు. తక్కువ పొడవున్న రకాలకు ఒక్కో మొక్కకు ఒక్క కర్రను ఉపయోగించి ఒక చివర పదునుగా చేసి నేలలోకి దించి మరొక చివర మొక్క గుత్తిని పట్టుకునేలా అమర్చాలి. పొడవైన మొక్కలకు అయితే ఒక్కో మొక్కకు రెండు పొడవైన కర్రలు ఉపయోగించి వీటిని పైభాగంలో ఒకచోట కట్టి కింది భాగాన్ని గుత్తికి మద్దతుగా ఉంచాలి. ఇక రెండు వరుసల పద్ధతిలో నాటినప్పుడు పక్కపక్కన ఉన్న మొక్కలను తాడుతో కట్టి ఒకదానికొకటి మద్దతుగా నిలబెట్టవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే అరటి మొక్క నుండి అక్కర్లేని మరియు అధికంగా పెరిగిన సక్కర్లను లేదా పిలకలను తీసివేయటాన్ని డిసక్కరింగ్ అని అంటారు. పిలకల సంఖ్య అరటి రకాన్ని బట్టి, నేల యొక్క పోషక స్థాయి మరియు వాతావరణ పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. పూత దశకు దగ్గర పడే సమయంలో ఒక సక్కర్ను మాత్రమే పెంచాలి. మొదటి రటూన్ పంట కోసం రెండు సక్కర్లను, తర్వాత రటూన్ పంట కోసం ఒక సక్కర్ను పెంచవచ్చు. పిలకలను నేల స్థాయిలో కత్తిరించటం లేదా మొక్క యొక్క మధ్య భాగాన్ని నాశనం చేయటం ద్వారా డిసక్కరింగ్ చేయవచ్చు. అరటి గెలలు వచ్చే సమయంలో మొక్కలు పడిపోకుండా వాటికి ఆధారం ఇవ్వటానికి బ్యాంబూ లేదా క్యాసురీనా కర్రలు ఉపయోగించవచ్చు. పొడవైన మొక్కలకు ఒక్కో మొక్కకు రెండు పొడవైన కర్రలు ఉపయోగించి వీటిని పైభాగంలో ఒక చోట కట్టి కింది భాగాన్ని గుత్తికి మద్దతుగా ఉంచాలి. తక్కువ పొడవున్న రకాలను దగ్గరగా నాటుకోవటం వల్ల వాటిని పడిపోకుండా కాపాడుకోవచ్చు.